This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. భారత రాజ్యాంగం గొప్పతనం ఏంటి, భారత న్యాయ వ్యవస్థ గొప్పతనం ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి అనేది తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారి మాటల్లో విందాం.
భారత న్యాయ వ్యవస్థ ఇండిపెండెంట్ న్యాయ వ్యవస్థ. ఈరోజు భారత సుప్రీంకోర్టు ఈ 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇవాళ కూడా ఒక సెమినార్లో మేము చూస్తున్నాం ఏంటంటే అన్ని రకాల పౌరులకు మనకు కావాల్సినటువంటి భారత రాజ్యాంగం. ఇవాళ ముఖ్యంగా మనం ఏంటంటే ఇండియా రాజ్యాంగం ఇంపార్టెంట్. రాజ్యాంగం నేను ఎప్పుడు చెప్తుంటా, ignorance of law is no excuse, ignorance of constitution also no excuse. ఎందుకు నాకు లా తెలియదు నేను తప్పు చేస్తా అనకూడదు, నేను రాజ్యాంగాన్ని నేను ఎందుకు చదవాలని అనకూడదు. నువ్వు జర్నలిస్ట్ కావచ్చు, ఇంకొక ఆయన సైంటిస్ట్ కావచ్చు, నేను ఇంకొకరు కావచ్చు, ప్రతి ఒక్క సిటిజన్ ఏంటంటే భారత రాజ్యాంగం పైన కొంత కొంత అవగాహన ఉండాలి. It is a fundamental duty of every citizen to know about your. ఎందుకు అని అడగొచ్చు, ఎందుకంటే రాజ్యాంగంలో నీకు అన్ని పొందుపరుచున్నాయి. నీ హక్కులేంది, నీ బాధ్యతలు ఏంది, నువ్వు ఎవరికి ఏం చేయాలి, నీ రైట్స్ వయలేషన్ అయితే ఎక్కడ పోవాలి, నువ్వు ఎవరిని అప్రోచ్ కావాలి, ఇట్లా ప్రతిదీ. అయితే ఒక బ్యూటీ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏంటంటే ప్రపంచంలో లాంగెస్ట్ కాన్స్టిట్యూషన్ అన్నట్లు, ప్రపంచంలోనే యూనిక్ కాన్స్టిట్యూషన్ ఏంటంటే లాంగెస్ట్ రిటన్ కాన్స్టిట్యూషన్ అని చాలా ఇవాళ 400+ ఆర్టికల్స్ చాలా ఉన్నాయి. అయితే ఇవన్నీ ఏంటంటే తెలుసుకోవాలి ప్రతి ఒక్క సిటిజన్గా. దాంతో అడ్వాంటేజ్ మనం సమాజానికి మనం ఏం చేయాలి, సమాజం మనకేం చేయాలి, మనం ఇతర వ్యక్తులతో ఉండాలి, మీకున్న రైట్స్ ఏంది, మీకున్న డ్యూటీస్ ఏంది, ఇవన్నీ రాజ్యాంగం ద్వారా మన కోర్టులు ఉన్నాయి. ఎవరన్నా నీ రైట్స్ వయలేషన్ అయితే నువ్వు కోర్టుకు పోతావు. సో ఈ ఫండమెంటల్ రైట్స్ అని ఇవన్నీ, సో ఇవంతా న్యాయ పరిజ్ఞానం కొంత ఉంటేనే వీటికన్నిటికీ మనకు అది ఉంటుంది. దాని కొరకు నేను ఎప్పుడు ఎక్కడ పోయినా ఇంకో మాట కూడా చెప్తుంటాను, ignorance of constitution is no excuse, you have to understand. And ఇవాళ కాన్స్టిట్యూషన్ ఏదో ఉండదు, మనం 6th 7th 8th 9th క్లాస్లోనే మన కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగాన్ని గురించి చదువుతాము. సో ఫ్యూచర్ is a bright. అందుకొరకే ఇవాళ లా డిమాండ్ ఎలా ఉంది చూసావా? లాస్ట్ ఇయర్ 50,000 మంది రాస్తే ఇవాళ 59,000 మంది రాసిండ్రు. నేను చెప్పేది లా సెట్ గురించి. సో బాగా ఇవాళ నల్ల కోటు ధరించాలని తెల్ల కోటు వాళ్ళు కూడా నల్ల కోటుకు వస్తున్నారు. అంటే doctors, engineers, all professionals are now ఇంకా లా మీద మక్కువ చూపుతున్నారు. అందుకొరకు లా డిమాండ్. అయితే ఈ ప్రపంచీకరణ, గ్లోబలైజేషన్, లిబరలైజేషన్లో ఇప్పుడు ప్రపంచమంతా మమేకమవుతుంది. ఇవాళ ప్రపంచం ఇంకోటి లాల కానీ ఏ ప్రొఫెషన్ అయినా లా ఒకటే కాదు, ఇవాళ గ్లోబలైజేషన్లో పాటు మనము మన లాయర్ కూడా గ్లోబల్ కాంపిటీషన్ వచ్చే రోజులు దూరం లేదు. ఎందుకంటే ఇదంతా పార్ట్ ఆఫ్ మనం ఆల్రెడీ కమిట్ అయిపోయినాము కాబట్టి ప్రపంచంతో పోటీ పడేటువంటి ఎడ్యుకేషన్ మనకు కావాలి, ఆ రకంగా ఉండాలి.